కన్యా రాశి వారికి ఈ రాశిలో కుజగ్రహ సంచారము, సప్తమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము, ఆరింట రాహుగ్రహ సంచారము, దశమ స్థానంలో శుక్రుడు గురుగ్రహ సంచారము, లాభస్థానంలో రవి బుధగ్రహ సంచారము, వ్యయస్థానంలో కేతుగ్రహ సంచారము. అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. భార్యాభర్తల మధ్య ఏవైతే వివాదాలు ఉన్నాయో, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవడం కోసం చేసే ప్రయత్నాలలో శుభవార్తలను వినగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేతి వృత్తి వ్యాపారస్తులకు, వస్త్ర వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రజాదరణ కలిగి ఉంటారు. మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. విశేషంగా కొన్ని పూజలు, నోములు, వ్రతాలు, కార్యక్రమాలు చేయాలి, మీ ఆధ్వర్యంలో అవి జరగాలి, నిర్వహిస్తే బాగుంటుంది అన్న ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, ఒక పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటారు. ఎంటర్టైన్మెంట్ దిశగా కొన్ని ఆలోచనలు వెళతాయి. విందు వినోద కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఈ వారం స్త్రీలకు గృహోపకరణాలను కొనుగోలు చేయగలుగుతారు. ఇంటికి సంబంధించినటువంటి రెనోవేషన్స్ అత్యధికమైనటువంటి ధనం ఖర్చు చేసి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. వాణిజ్యపరమైనటువంటి అంశాల్లో ఉన్నవారికి, బ్యాంకింగ్ ఉద్యోగాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మీ బాధ్యతగా ఉన్నటువంటి కొన్ని టార్గెట్స్ ని రీచ్ అవ్వగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి సన్మాన సత్కార యోగ్యతలను పొందగలుగుతారు. చిన్న చిన్న పారిశ్రామికవేత్తలకు మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ఇన్విటేషన్స్ రావడము పలువురు పెద్దలతో పరిచయాలకు కారణమవుతుంది. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించండి. మంగళవారం రోజున ఐదుగురు లేదా పదకొండు మంది ముత్తైదువులకు వస్త్ర సమేతంగా తాంబూలాలను ఇవ్వగలరు. తద్వారా గురుబలం మరింతగా పెరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు లభిస్తాయి. పసుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి.